Hi viewers, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా చలి ఘోరాతి ఘోరంగా ఉంది. అటు ఆంధ్రాలో వచ్చేసి ఉత్తరాంధ్రలో మరీ ముఖ్యంగా ఈ అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా, విశాఖ జిల్లా, అరకు ఆ ఏరియాలు కనిపిస్తూ ఉంటాయి. అక్కడ ten eleven nine eight degrees పడిపోద్ది చలి భయంకరంగా. హైదరాబాదు, ఆదిలాబాదు, హైదరాబాద్ చుట్టుపక్కల కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంది. ఎందుకంటే పీఠభూమి ప్రాంతం, ఇంకా అక్కడే కొండ ప్రాంతం, ఇది పీఠభూమి ప్రాంతం. సో ఇప్పుడు విషయం ఏంటి, రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా మరీ ముఖ్యంగా తెలంగాణలో అయితే, ఇంకా హైదరాబాద్ కనుక అయితే ప్రతి ఇరవై మందిలో ఐదుగురు దగ్గు, జలుబు, జ్వరం అండ్ ఏదో ఒక ఇన్ఫెక్షన్. సో మీకు అర్థమవుతుందా? పనుంటేనే ఎర్లీ మార్నింగ్ లేచి బయటికి వెళ్ళండి, లేదా కొంచెం ఆరున్నర ఏడు అయింది అనుకుంటే అప్పుడు బయటికి వెళ్ళండి. నైట్ కూడా మ్యాక్సిమం ఎయిట్ నైన్లోపు ఇంట్లోకి వచ్చేసాడు. కరోనా అప్పుడే కాదు, ఇప్పుడు కూడా చక్కగా మాస్కులు పెట్టుకోండి. ఎందుకంటే మాస్క్ అన్నప్పుడు ఈ ముక్కు, నోరు ఆ గాలి చలిగాలి వెళ్ళకుండా ఆపిద్ది, అది పొల్యూషన్ కూడా ఆపిద్ది. స్మాగ్ అంటారు. ఎందుకు? ఓ పక్క మంచు, ఓ పక్క పొగ, స్మోక్, రెండు కలగలిపి స్మాగ్గా ఫామ్ అయిపోయి ఘోరాతి ఘోరం ఉంది ఢిల్లీలో అయితే. దాని సెపరేట్ వీడియో నేను తర్వాత ఇస్తాను. మన దగ్గర కూడా ఆల్మోస్ట్ ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ ఆ లెవెల్స్ పెరుగుతుంది. That means quality తగ్గిపోతుంది, స్వచ్ఛమైన గాలి లేదు, అండ్ బయట భయంకర పొగ మంచులు, అండ్ వాతావరణంలో వచ్చేసి పొల్యూషన్ అయిపోయింది. సో దీనివల్ల ఏమవుతుంది, మనం గనక చల్లగాలి వీచే సమయంలో, ఆ మంచు ఉండే సమయంలో బయట కనుక వెళ్తే మనకి ఇబ్బంది. మ్యాక్సిమం ఇళ్ళకి సంబంధించి కిటికీలన్నీ వేసుకోండి, వీలైతే ఒక కిటికీ అయితే ఖచ్చితంగా ఓపెన్ చేసి పెట్టుకోండి, అది కూడా జాగ్రత్త, ఓకేనా? సో వీడియో క్లోజ్ చేస్తున్నా. దయచేసి ఈ చలికాలం అయిపోయేంత వరకు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి.